Hi, good morning everyone. This is Ravula Rammohan Reddy. మరి ఈరోజు మనం టెట్ DSC అంశాలు, ఇతరత్ర ఎడ్యుకేషన్ అప్డేట్ చూస్తే, మరి నేను మనం చెప్పినట్టే విద్యాశాఖ అధికారులను అలాగే సచివాలయం వెళ్ళి మంత్రులను కలవడం జరిగింది. మరి DSC ఆవశ్యకతను ఖచ్చితంగా టెట్ సంబంధించి పరీక్షలు ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చారు కాబట్టి మనకు ఆల్రెడీ 33 జిల్లాలకు సంబంధించిగా మనకు షెడ్యూల్ రావాల్సింది కాబట్టి మరి ఖచ్చితంగా ఇక DSC సంబంధించి త్వరగా నిర్ణయం తీసుకోవాలని, దీనిపై ముఖ్యమంత్రి దృష్టి తీసుకెళ్లాలని మనం నిన్న విద్యాశాఖ అధికారులకు, విద్యాశాఖ కార్యదర్శి గారికి, అలాగే కమిషనర్ గారికి, మరి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కలవడం జరిగింది. DSC పైన నిన్న రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అందుకు సంబంధించిన ఈరోజు న్యూస్ చూస్తే మరి మనం డీటెయిల్స్ కూడా తర్వాత వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈరోజు వచ్చిన న్యూస్ చూస్తే మరి 10,000 పోస్టుల భర్తీకి DSC ఇవ్వండి, పొంగులేటికి డిఎడ్ బీఎడ్ అభ్యర్థి సంఘం వినతి. రాష్ట్రంలో టెట్ నోటిఫికేషన్ జారీ చేసి పరీక్షల తేదీలు కూడా వెల్లడించినందున గతంలో ఖాళీగా ఉన్న పదోన్నతుల ద్వారా ఏర్పడిన ఖాళీలు కలిపి 10,000 ఉపాధ్యాయ పోస్టులకు DSC జారీ చేయాలని మంగళవారం సచివాలయంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని విద్యాశాఖ అధికారులను కలిసి రాష్ట్ర డిఎడ్ బీఎడ్ అభ్యర్థి సంఘం నేతలు వినతి పత్రం అందజేశారు. మోడల్ స్కూల్లో 12 సంవత్సరాల నుంచి మరి ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వలేదని దాన్ని కూడా జారీ చేయాలని సంఘం రాష్ట్ర అధ్యక్షులు మరి Ravula Rammohan Reddy, ప్రధాన కార్యదర్శి హరీష్ తదితరులు కోరారు. టెట్ పూర్తి స్థాయి పరీక్ష షెడ్యూల్ను కూడా త్వరలో ఇవ్వాలని కోరారు. అంటే 33 జిల్లాల వారీగా కూడా మనకు షెడ్యూల్ ఇవ్వాలని, అలాగే మరి ఈసారి ఖచ్చితంగా టెట్ సంబంధించి సెంటర్స్ సంబంధించి అభ్యర్థులు ఇచ్చిన ఆప్షన్స్ ప్రకారమే ఒకటి లేదా రెండు ఆప్షన్ల ప్రకారమే, అంటే మొదటిగా ఒకటి ఆప్షన్ లేదంటే రెండు ఆప్షన్ ప్రకారం ఇవ్వాలని మనం విద్యాశాఖ అధికారులను మంత్రి గారు కూడా పేర్కొనడం జరిగింది. ఇక ఇదే న్యూస్ సంబంధించి మనకు DSC notification ఇవ్వండి, మంత్రి పొంగులేటికి డిఎడ్ బీఎడ్ అభ్యర్థుల వినతి. మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం వెంటనే DSC notification జారీ చేయాలని, ఇందుకు త్వరగా నిర్ణయం తీసుకోవాలని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బీఎడ్ అభ్యర్థి సంఘం కోరింది. మంగళవారం రాష్ట్ర సచివాలయంలో మరి నిన్న మనం కలవడం జరిగింది. హరీష్, వీరబాబు, రమణాచారి కలిసి ఈ మేరకు వినతి పత్రం సమర్పించారు. గతంలో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులు మరి ప్రమోషన్ ద్వారా ఏర్పడే ఖాళీ కూడా కలిపి 10,000 టీచర్ పోస్టులకు DSC notification జారీ చేయాలని, మరి దీనిపై సానుకూలంగా స్పందించిన మంత్రి సీఎం దృష్టికి తీసుకెళ్తారని కేబినెట్ భేటీలో చర్చిస్తారని మనం చెప్పడం జరిగింది. వారికి భరోసా ఇచ్చినట్టు తెలిపారు. అంతేకాకుండా టెట్ పరీక్షల షెడ్యూల్ విడుదల చేసి మరి అభ్యర్థులు ఇచ్చిన తొలి రెండు ఆప్షన్స్ ప్రకారమే సెంటర్ కేటాయించాలని కోరడం జరిగింది. ఇక దీనికి సంబంధించిన మనం పిక్ కూడా చూస్తే DSC నోటిఫికేషన్పై త్వరగా నిర్ణయం తీసుకోవాలి. ఇలా ఈ సంబంధించి మరి మరొక పేపర్ కూడా రావడం జరిగింది. ఇక DSC నోటిఫికేషన్పై నిర్ణయం తీసుకోవాలి, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రికి మరి తెలంగాణ రాష్ట్ర డిఏబీడబ్ల్యూ సంఘం విజ్ఞప్తి అన్నట్టు ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టుల భర్తీ కోసం DSC నోటిఫికేషన్పై త్వరగా నిర్ణయం తీసుకోవాలని మరి డిఏబీడబ్ల్యూ సంఘం విజ్ఞప్తి చేసింది. మరి ఈ మేరకు మనం నిన్న రెవెన్యూ శాఖ మంత్రిని విద్యాశాఖ అధికారులను కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. టెట్ సంబంధించి ఇప్పటికే జారీ చేశారు కాబట్టి ఖచ్చితంగా DSC పైన త్వరగా నిర్ణయం తీసుకొని 10,000 పోస్టులకు తగ్గకుండా, ఇక్కడ ఆల్రెడీ 6,000 పోస్టులు విద్యాశాఖ అధికారులు పేర్కొన్నారు. మరొక 4,000 పోస్టులు ప్రమోషన్ ద్వారా ఏర్పడే ఖాళీలు, పదవీ విరమణ ఖాళీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ జత చేస్తే 10,000 ఖాళీ అయితే కాబట్టి మనం ఈ అంశాలన్నింటినీ కూడా ఖచ్చితంగా మనం సీఎం దృష్టి తీసుకెళ్తే ఖచ్చితంగా మనకైతే మంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. మేము త్వరలోనే ఉపసంఘం భేటీకి కావచ్చు, అలాగే రాష్ట్ర మంత్రివర్గ సమావేశం దృష్టికి ఈ విషయం తీసుకెళ్తామని, ఇప్పటికే DSC ఆలస్యమైందని ఖచ్చితంగా DSC పైన త్వరగా నిర్ణయం వచ్చే అవకాశం మేము ప్రభుత్వ దృష్టి తీసుకెళ్తారని నిన్న మనకు మంత్రి కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరి ఆల్రెడీ ఎందుకంటే టెట్ సంబంధించి ప్రక్రియ ముగుస్తుంది కాబట్టి ఇక వచ్చే నెల మనకు 15 నుంచి పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి ఇక DSC పైన మరి ఆలస్యం చేయకుండా వెంటనే నిర్ణయం తీసుకోవాలైతే నిన్న మనం కోరడం జరిగింది. ఇక నిన్న సీఎం గారు కూడా విద్యాశాఖ రివ్యూలో మరి ప్రభుత్వ పాఠశాల పట్ల ఈసారి ప్రభుత్వం అయితే కొంచెం దృఢ నిశ్చయంతో మరి టీచర్ల సమ్మేళనాలు కావచ్చు, టీచర్ల శిక్షణ కావచ్చు, 5 రోజుల ట్రైనింగ్ కావచ్చు, మరి ప్రభుత్వ పాఠశాలలో స్ట్రెంత్ పెంచాలని రకరకాల ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాల స్ట్రెంత్ పెంచితే ఇటు టీచర్లు అయితే మన దృఢ నిశ్చయంతో ప్రతి ఒక్కరు కూడా బడిబాట పాల్గొని మనకు ప్రభుత్వ పాఠశాలలో స్ట్రెంత్ పెంచితే నిరుద్యోగులు లాభం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వ పాఠశాల మనుగడతో పాటు రాబోయే రోజుల్లో DSC పైన మనకు ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి మరి టీచర్లు అందరూ కూడా ఖచ్చితంగా బడిబాట కార్యక్రమాల్లో సీరియస్గా పాల్గొని ఇట్లా అంటే వాళ్ళకి నమ్మకం, పేరెంట్స్ నమ్మకం కల్పిస్తే మరి జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ మంది విద్యార్థులు జాయిన్ అయితే మరి మనకు రాబోయే DSC కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి అలాగే తెలంగాణ సంబంధించి మరి టెట్ హాల్ టికెట్లు కూడా మనకు జూన్ 9న జారీ చేయబోతుంది, జూన్ 9 నుంచి జారీ చేయబోతున్నారు. ఇక మనకు మూడో తేదీలోపు కూడా మరి పూర్తి పరీక్ష షెడ్యూల్ ఇవ్వాల్సి ఉన్నప్పటికీ మరి ఇప్పటికే కొంచెం ముందిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మన విద్యాశాఖ అధికారుల దృష్టికి కూడా ఈ విషయం తీసుకురావడం జరిగింది. మనకి ఇది అప్డేట్. Thank you.